హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి పొనగంటాకులో కందిపప్పు వేసి తాలింపు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పొనగంటాకు కందిపప్పు లేకుండా కూడా తాలింపు చేసుకోవచ్చు. అదొక రకమైన టేస్ట్ ఉంటుంది. కందిపప్పు వేసి చేసిన తాలింపు ఒక రకమైన టేస్ట్ ఉంటుందండి. ఎలా చేసుకొని తిన్నా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఈ పొనగంటాకు తినడం వల్ల మన కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. ఇది వచ్చేసి పప్పన్నం, రసమన్నం, పచ్చడన్నంలోకి నంచుకొని తినడానికి బాగుంటుంది. అలా అన్నంలోకే కాదండి, చపాతీ కూడా తినొచ్చు. ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా పొనగంటాకు తీసుకొని అందులో ముదురుకాళ్ళన్నీ తీసి లేత లేతగుండేటివి ఒలుచుకోవాలి. ఇది వచ్చేసి నాటు పొనగంటాకండి. పల్లీల నుంచి కూరగాయలు తెచ్చి ఇళ్ళ కాడ అమ్ముతారు చూడండి, వాళ్ళ దగ్గర కొనుక్కున్నాను. మామూలుగా హైబ్రిడ్ పొనగంటాకు కూడా ఉంటుంది, అదైతే మనకు మార్కెట్లో కూడా దొరుకుతుందండి. ఆ ఆకు వచ్చేసి కట్టలు కట్టి అమ్ముతారు. ఈ నాటు పొనగంటాకు ఇలా విడిగా అమ్ముతారండి. ఒకప్పుడు ఇలా విడిగా తెచ్చి మామూలుగా గిన్నెలో పెట్టేవాళ్ళు. ఇప్పుడైతే ఇలా కవర్లో కట్టుకొచ్చిస్తున్నారండి. ఒక కవర్ వచ్చేసి పది రూపాయల లెక్కన అమ్ముతున్నారు. నాటు పొనగంటాకు టేస్ట్ చాలా బాగుంటుంది కాబట్టి నేను నాటు పొనగంటాకే కొనుక్కుంటాను. చూసారు కదా, ఇలా పొనగంటాకులో కొంచెం ముదురు కాళ్ళు ఉంటాయండి, అవన్నీ ఒలిచేసుకోవాలి. తర్వాత లేతగుండే కాడలు ఆకులు ఒలుచుకోవాలి. ఈ ఆకులో వచ్చేసి కొంచెం గడ్డి కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇవి పొలాల గట్ల మీద, తర్వాత నీళ్లు పారే కాలువల పక్కన ఎక్కువగా పెరుగుతుంది. అక్కడ కోసేటప్పుడు అందులో గడ్డి కూడా కోసుకొచ్చేస్తారండి. ఆ గడ్డే కాదు, పిచ్చి మొక్కలు కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా చూసి ఒలుచుకోండి. మీరు ఎప్పుడు ఆకుకూరలు కొన్నా తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టకండి. ఆకుకూరని బాగా ఒలిచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఆకుకూరలో పురుగులు ఉండొచ్చు, తర్వాత గడ్డి ఉండొచ్చు, పిచ్చి మొక్కలు ఉంటాయి. కాబట్టి ఆకుకూర తెచ్చిన వెంటనే ఈ విధంగా ఒలిచి తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇలా ఒలుచుకోవాలి. ఇలా ఒలుచుకున్న తర్వాత ఈ ఆకుకూరని రెండు చేతులతో పట్టుకొని ఇలా లాగాలి. అలా లాగామంటే ఇంకా ఏమన్నా పెద్ద కాడలు ఉంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి. చాకుతో మాత్రం ఈ ఆకుని కట్ చేయకండి, ఇలా చేత్తోనే లాగండి. మనం ఈ ఆకుకూరని కన్నా కట్ చేసామంటే కడిగినప్పుడు ఇందులో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయి. కాబట్టి చేత్తో ఈ విధంగా అనండి. ఇలా ఒలుచుకున్న ఈ ఆకుని నీళ్లు పోసి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా రెండు మూడు సార్లు కడగడం వల్ల ఈ ఆకులో ఏమన్నా దుమ్ము ధూళున్నా పోతాయి. కాబట్టి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక జల్లి గిన్నెలోకి తీసేసుకోండి. అలా జల్లి గిన్నెలోకి తీసుకోవడం వల్ల ఇందులో ఉండే ఎక్స్ట్రా వాటర్ అంతా పోతాయి. కాబట్టి ఆకుకూర అంతా కడిగి జల్లి గిన్నెలు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో టీ గ్లాస్తో ముక్కాల గ్లాసు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి ఈ పప్పు పలుగ్గా ఉడికించుకోవాలి. మరి మెత్తగా ఉడికించుకోకూడదండి. పప్పు పలుగ్గా ఉంటేనే మనకు తాలింపులో చాలా బాగుంటుంది. కాబట్టి మధ్య మధ్యలో చూసుకుంటూ పలుగ్గా ఉడికించుకోవాలి. ఇది ఉడికే లోపల ఇందులోకి పప్పుల పొడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకున్న అందులో ఒక చిన్న కప్పు ఎండు కొబ్బరి, ఒక ఐదారు ఎండుమిరపకాయలు వేసి ఈ రెండింటిని కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు తినే శనగపప్పు, అదేనండి పుట్నాల పప్పు అంటారు కదా ఆ పప్పు, తర్వాత ఒక నాలుగైదు ఎల్లుల్లిపాయలు, ఒక పావు స్పూను ఉప్పు వేసి వీటన్నిటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టుకోవాలి. మనం తాలింపులోకి ఈ పొడి అప్పటికప్పుడే వేసుకొని అవసరం లేదండి. ఒకసారి మనం మిక్సీలో వేసుకొని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే వారం రోజులు నిలువ ఉంటుంది. మనం ఏ తాలింపు చేసుకున్నా అందులో ఈ పొడి వేసుకోవచ్చు. పప్పుల పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద బాండీలు పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త కాగాక ఇందులో ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేసుకోండి. తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ పచ్చెనగపప్పు. మనం ఏ తాలింపు చేసుకోవాలనుకున్నా పోపులో పచ్చెనగపప్పు అనేది వేసుకోండి. మనం తాలింపు తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చెనగపప్పు తగులుతూ చాలా బాగుంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో కచ్చా పచ్చా దంచిన ఎల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకుని ఇలా తుంచి వేసుకోండి. కరివేపాకు అలాగనే వేసేసామంటే తాలింపు తినేటప్పుడు కరివేపాకు తీసి పక్కన పెట్టేస్తారు. కాబట్టి సన్న ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోండి, లేదంటే ఇలా తుంచి అయినా వేసుకోండి. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఈ పోపుని బాగా దోరగా ఎంచుకోవాలి. చూసారు కదా, ఇలా వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పొనగంటాకు వేసి మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకనివ్వాలి. మరి ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక్క నిమిషం ఉడికితే చాలు. ఇలా ఒక నిమిషం ఆ కూర ఉడికిన తర్వాత మొత్తం ఒకసారి కలిపి ఇందులో ఒక పావు స్పూను ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టకండి. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టామంటే ఈ ఆకులోంచి నీళ్లు ఊరి ఆకు ముద్ద ముద్దగా అయిపోతుంది. కాబట్టి ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టకండి. ఇందులో ఉప్పు అనేది చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనం పప్పుల పొడిలో కూడా ఉప్పు వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ ఆకుని మళ్ళీ ఒక నిమిషం వేగనివ్వాలి. ఇది వేగే లోపల మనం పక్క స్టవ్ మీద కందిపప్పు పెట్టుకున్నాం కదా, ఎలా ఉడికిందో చూద్దాము. పప్పు బాగా పలుగ్గా ఉడికిందండి. ఇప్పుడు ఈ పప్పుని వాటర్ లేకుండా వడగట్టుకోవాలి. చూసారు కదా, పప్పు మెత్తగా ఉడకకూడదు, ఇలా ఉడకాలి. మనం పప్పుని చేత్తో పట్టుకుంటే కొంచెం మెత్తగా ఉండాలండి. అలా ఉడికితేనే మనకు తాలింపులు చాలా బాగుంటుంది తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ. ఈ పప్పు వడగట్టిన నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళని పడేయకండి. ఇందులో కాస్త చింతపండు వేసి రసం పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ పప్పుని పక్కన పెట్టేసుకుందాము. ఆకు ఎలా ఉడికిందో చూద్దాము. బాగా ఉడికిపోయిందండి. మరి మెత్తగా ఉడకనవసరం లేదు.
ఈ ఆకులోని కాడలు మన చేత్తో పట్టుకుంటే కాస్త మెత్తబడాలి, అలా ఉడికించుకోవాలి. ఎందుకంటే ఇందులో మనం కందిపప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు ఆకుకూరని వేయించుతాం కాబట్టి మరి మెత్తగా ఉడకనవసరం లేదండి. ముక్కాలు భాగం ఉడికితే చాలు. ఇలా ఉడికిన ఈ ఆకులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు వేసి ఈ ఆకుకూరలో కలిసేలాగా మొత్తం కలిపి సన్న మంట మీద ఈ ఆకు అనేది పొడి పొడిగా అయ్యేంత వరకు ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి. మరి ఎక్కువసేపు కూడా వేయించనవసరం లేదు, ఒక మూడు నిమిషాలకే బాగా వేగిపోతుంది. ఇలా ఒక మూడు నిమిషాలు వేగిన తర్వాత ఇందులో మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పప్పుల పొడి వేసుకోవాలి. మనం ఎంత ఆకు తీసుకుంటామో దాన్ని బట్టి పప్పుల పొడి వేసుకోండి. నేను తీసుకున్న ఆకుకి ఈ పప్పుల పొడి ఒక మూడు టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. చూసారు కదా, ఇలా ఒక మూడు టేబుల్ స్పూన్లు పప్పుల పొడి వేసి ఈ పప్పుల పొడి ఈ ఆకులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత స్టవ్ ఆపేయాలి. ఇంతే ఫ్రెండ్స్, పొనగంట ఆకులో కందిపప్పు వేసి తాలింపు ఎలా చేసుకోవాలో చూసారు కదా. ఈ తాలింపు వచ్చేసి పప్పన్నం రసమన్నంలో నంచుకొని తినడానికి చాలా బాగుంటుంది. తర్వాత చపాతీలకి ఏ కూర లేకపోయినా వట్టి తాలింపుతోనే చపాతీ మొత్తం తినేయచ్చండి, అంత బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ పొన్నగంట ఆకు తాలింపు మీకు నచ్చిందా? అలాగైతే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలపండి.